మొత్తానికైతే ఒక షాపింగ్ అయితే చేపించుకుంటుంది. మొత్తానికైతే ఒక షాపింగ్ అయితే చేపించుకుంటుంది.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది? ముసలోళ్ళకి ముతకోళ్ళకి.
బాబాయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతా.
ఒకటైతే కావాలంట. ఏంగన్నా నీకేం కావాలా? ఏంగన్నా నీకేం కావాలా? తీసుకో ఏదన్నా.
నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
తీసుకోరా.
నేను అనేస్తాను నీ కుళ్ళే జలసీ పిల్ల.
సో మొత్తానికైతే షాపింగ్ చేస్తుంది. రేట్ అడుగుతుంది, రేట్ మాత్రం అడుగుతలేదు. ఏ కిత్తమే భాయ్, ఏ కిత్తమే భాయ్?
कितना करता भी रे जब से तुम प्याज खाए।
ఏం చెప్పావురా?
कितने में देते लास्ट? अरे क्या बात कर रहे भाई, अरे क्या बात कर रहे भाई, कम कर दो।
A few minutes later.
Friends మొత్తానికి అయితే మా అత్తని ఎక్కించిన, మా అత్తని ఎక్కించిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీదకి వచ్చినాము.
ఏం జరిగినా ఈయనకే బాధ్యత, ఏం జరిగినా ఈయనకే బాధ్యత.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఏం జరిగినా సరే.
ఇది ఎంత దారుణం ఫ్రెండ్స్.
అవును అంతే కదా.
ఎక్కి ఏమంటది, ఎంజాయ్ చేస్తా అంటది, మళ్ళీ ఏం జరిగినా నాదే బాధ్యత అంటది. నేను అందుకే ఇక తీసుకోపోను, ఏడికి తీసుకోపోను, ఫ్లైట్ ఎక్కిద్దాం అనుకున్నా, ఇట్నే మళ్ళీ నా బాధ్యత అంటది.
ఫ్లైట్ ఎక్కింది బాబు చచ్చిలో. గోవా, ఊటీ, మూడే కోరికలు ఉన్నాయి, ఇంకేమీ లేవు.
అన్నీ తీసుకుపోతా, నువ్వు గమ్ముగా ఉండాలి మరి.
గమ్ముడికి డాన్స్ చేస్తున్నానా? గమ్ముడికి డాన్స్ చేస్తున్నానా?
అన్ని అటు ఇటు ఇటు అటు ఇటకుండా ఎవరితో పోకుండా మంచిగా ఉంటే అన్నీ తీసుకుపోతా, ఓకేనా? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడు మీదకి ఎక్కి నేను చూడాలి ఎట్లా చేస్తుందో ఏం చేస్తుందో చూడుర్రి. హైట్ అయితే మస్తు హైట్ వచ్చినాం. ఒక పైకి ఎక్కుతుంది, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పైకి ఎక్కుతుంది, ఇట్లా అంటుంది, హైట్ అవుతుంది మొత్తము. చూడుర్రి ఫ్రెండ్స్ ఎంత కిందకు ఎంత హైట్ వచ్చినాం మేము. ఇదంతా కూడా మస్తు వ్యూ ఉంది ఇప్పుడు. అత్త నా పెళ్ళం ఎటుపోయింది, నిన్ను ఒక్కదాన్ని దింపుతున్నా అని చెప్పి అది పాపం బాధపడుతుంది. చూడు ఏడ ఉందో ఏమో. పెళ్ళమా ఏడున్నవే నువ్వు, వదిలిపెట్టి పోయినావు అయింది నన్ను కొంపదీసి.
సల్లంగుండు రాజాలో నువ్వు సక్కంగుండు రాజాలో.
మా అమ్మని పట్టించుకుంటుడు నన్ను పట్టించుకుంటలేడని నీ దగ్గరికి వస్తున్నానే, నువ్వు ఎటు పోకు, అది ఎన్నో ఉంటుంది, సేఫ్ సైడే ఉంటుంది. అబ్బా ఫ్రెండ్ అత్త ఎట్లా అనిపిస్తుంది?
ప్రస్తుతానికంటే ఏం పర్వాలేదు,
బాగానే ఉంది. అమ్మో గట్టిగా పట్టుకుంది మా అత్త, చూడు అటో చెయ్యి ఇటో చెయ్యి గట్టిగా వేసి పట్టుకుంది. ఏం కాకుండా మంచిగా అయితే తీసుకొస్తా ఫ్రెండ్స్, టెన్షన్ పడకుర్రి. ఇగో ఇంత హైట్లు ఎక్కినాం ఇప్పుడు, చూడు రే ఎట్లుంటుందో. మస్తు అయితే ఎంజాయ్ చేస్తున్నా నేనైతే.
మస్తు ఉంది మా అత్తతోని లైఫ్.
చాలా చాలా ఇష్టం నాకు ఇలాంటివంటే.
ఇగో మా అత్త పాపం మా మామ ఎక్కేయాలంట, మా మామ ఎక్కేయాలంట, అందుకని అన్ని ఎక్కిస్తున్నా. కానీ ఇంకా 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 పైకి పోతుంది.
ఓకే,
వావ్ ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఒకసారి చూడు ఎంత హైట్లో ఉన్నాము మేము. బాబ్రే, అగో చిన్న చిన్న చీమల్లా కనబడుతున్నారు మనుషులు. నా పెండ్లం ఏడుందో ఏం పాడు, పాపం ఫీల్ అవుతుంది నా పెండ్లము. దాన్ని కూడా ఎక్కిస్తా, మా అత్తని అయిపోయినాక దాన్ని కూడా ఎక్కియాలి ఫ్రెండ్స్. ఇది మొత్తానికైతే బాలాపూర్.
ఇప్పుడు ఒక అరగంట నెలకాల కూతురు గురించి, ఒక అరగంట నెలకాల కూతురు గురించి.
సో ఒక అర్ధ గంట మళ్ళీ బతలాడాలి బెడ్రూమ్కి పోయినాక. మా అత్తని మెల్లగా వండబెట్టి దాన్ని ఇక మెల్లగా గోగాలి. ఎందుకంటే ఇప్పుడు బాగా మా అమ్మని తీసుకుపోయి నన్ను పట్టించుకుంటలేడని ఏడుందో ఏమో ఆ గుంపుల.
మా బుజ్జిని కూడా చూపించండి.
ఫ్రెండ్స్ అగో ఆడ కూడా ఒకటి ఉంది. ఎంత హైట్లో ఉన్నాం మేము, మామూలుగా లేదు.
తాడు చెట్టు అంత హైట్ లో ఉన్నాం, ఇంకా ఇంకా పై.
తాటి చెట్టు కాదు, ఇంకా హైటే. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చినాము. చూద్దాం ఇక తిరిగేటప్పుడు మా అత్త ముఖం చూపిస్తా ఎట్లుంటుందో, ఓకేనా? మొదలైంది మా అత్తది, ఎక్కుతున్నాం మీదకి. ఇప్పుడైతే ఇప్పటిదాకా గమ్ము కూర్చున్నాము, ఇప్పుడు మొదలైంది. ఇక మామూలుగా ఉండదు, చూడాలి మా అత్త ముఖం ఎట్లుంటుందో.
ఏం పర్వాలేదు, బాగానే ఉన్నారు.
ఓ మా అత్త చూడు అయ్యా పైకి ఎక్కుతుంది.
అంటే ఫస్ట్ అది ఎక్కాను కదా, అంత ఏం అనిపించలేదు.
ఫస్ట్ ఫస్ట్ అది ఎక్కించిన కాబట్టి ఏమంటలేదు, ఇప్పుడు బాగానే కూర్చుంది. సో ఫ్రెండ్స్ తర్వాత ఏమవుతుందో ఏమో, ఇప్పుడే మొదలైంది ఆట. అత్త ఏమనిపిస్తుంది
పర్వాలేదండి, హ్యాపీ.
ఇప్పుడు? బాగానే ఉందా?
ఏంటల్లుడు అలా బెదిరించేస్తావు అల్లుడు, అల్లుడు అలా బెదిరించేస్తావు అల్లుడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏం కాదు అత్త.
నాకు తేడా వచ్చిందని నేను వేసేస్తారు పక్కలో, ఏమనుకుంటున్నావు మరి?
అమ్మ చూడు, ముసల్దాన్ని ఫోన్లో ఎక్కిస్తే బొక్కలే వేస్తుంది అంట నన్ను.
చూసారా మరి ఎందుకు జడిపించేస్తారు?
ఎంత దారుణం ఇది. సో ఫ్రెండ్స్
జడిపించకండి నన్ను, జడిపించకండి.
దడిపించను. మొదలైంది ఆట, మొదలైంది. తిరుగుతుంది మా అత్త ఇప్పుడు బాగా పైకి. సో హైట్ అయితే ఫుల్ హైట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. చూసిరు కదా, కింద చిన్న కనబడుతున్నాయి చీమల్లాగా. ఇగో ఇంత హైట్లో ఉన్నాం మేము. వావ్, చూసిరా ఎంత హైట్ ఉన్నాం, ఆడున్నాం. ముసల్దాని పానాలు అయితే రెండు చేయిలు పట్టుకుంది, అగో ఆడొకటి ఈడొకటి.
ఏమండి, నేను ఎప్పుడు జడవనండి, ఎప్పుడు ధైర్యంగానే ఉంటాను నేను, అంతే.
అంతేనా? ఇప్పుడు కనబడుతుంది బిడ్డ నీకు, ఇప్పుడు బాగానే ఉన్నావు, జర స్పీడ్ అయినాక చూడాలి పాపం.
మీరు ముందే అల్లిపించుకోండి.
ఓకే, నోరేంది అట్లా పెట్టినావు? మొత్తానికైతే నోరైతే మెలగబెట్టింది. చూడాలా ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. ఏ అత్త బాగానే ఆపురు ముసలి దగ్గర.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అబ్బో! అయ్యయ్యయ్యో!
ఆపుర్రు. అమ్మో ముసలి మామూలుగా భయపడతలేదు రే. ముసలి చూడుర్రు, ఇప్పుడు బాగానే పోతుంది రో. ఇప్పుడు చూడరు, ఇప్పుడు ఎట్లయితే చూడరు. అవి అగో చూడు చూడు.
అంటే నన్ను ఏడిపించడానికి ఎక్కించారా మీరు?
లేదు లేదు లేదు, బాగుంది బాగుంది అత్త, ఏం కాదు ఏం కాదు. ఏయ్ గాల్లో దిగుతుంది మా అత్త. ఫ్లైట్ ఎక్కుతుంది దిగుతుంది, ఫ్లైట్ ఎక్కుతుంది దిగుతుంది. కమాన్ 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 అత్త. I I I I I I I. ఆపుర్రు ముసలి తెచ్చటట్టుంది.
అమ్మమ్మమ్మ!
ఆపుర్రు అమ్మా పోయేటట్టుందిరా ముసలి. ఆపుర్రా రే, లేక లేక ఎక్కిందిరా రే, వద్దంటే ఎక్కిందిరా ముసలి.
అయ్యయ్యయ్యయ్యో!
ఆపుర్రా. అమ్మో పోయేటట్టుందిరో.
ఏం పర్వాలేదు.
వామ్మో వామ్మో టైట్ అయిపోయిందిరా మొత్తం ముఖమంతా. అబ్బా గాల్లో తేలినట్టుందంట మా అత్తకు. వామ్మో ఆపుర్రు.
ఎందుకు మలేషియా? ఆగండ్రా, ఆగండ్రా. మరే నీ అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా జనం.
అమ్మో ముసల్దాని గుండె గట్టిదిరు,
మరి ఏమనుకున్నారు?
ఏమంటలేదురు.
మీకు మళ్ళీ ఓటు అనుకున్నారా?
అంతేనా? వామ్మా
గాలిలో తేలినట్టు అయిపోయింది అంతే.
అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తానికైతే దిగినాం రా అయ్యా.
అయ్యో!
వామ్మ అత్త ఎట్లుంది?
చాలా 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 సంతోషం.
అవునా?
ఫస్ట్ కొంచెం భయం అనిపించింది, తర్వాత గాలిలో తేలినట్లున్నది.
అబ్బో ముసళ్ళు అయితే మొత్తానికైతే ఎంజాయ్ చేసింది రా, మస్తు ఎంజాయ్ చేసింది. చుక్కలు కనబడ్డాయి కానీ బయట పడతలేదు. మామూలుగా ఎంజాయ్ చేయలే, మస్తు ఎంజాయ్ చేసింది. భయపడ్డది మొత్తానికైతే భయపడ్డది. సో ఇట్లాంటివి ఇంకా మళ్ళీ మళ్ళీ
ఫస్ట్ లో భయపడ్డా, చాలా తిప్పించేసారు కార్లో అవి చాలా తిప్పించారు.
ఇంకా వేరే వేరే కూడా తెప్పిస్తా.
ఓకే, లల్లి వచ్చిందా?
మంచి ముసల్దాన్ని అయితే మస్తు హ్యాపీగా చేస్తా. ఇక దిగేద్దాం ఇప్పుడు.
అది ఎవరు లల్లి అది? ఆ?
కాదా?
ఏది?
అది
కాదు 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 కాదు.
అలాగే ఉంది పర్సనల్.
సో ఫ్రెండ్స్ అది మొత్తానికైతే ఇవాళ ఎక్కినాం, దిగినాం, అయిపోతుంది ఇక. జర దిగే జరసేపు అయితే దిగుతాం. ఆపురరే, ముసలి దిగుతుంది. దా నేను దిగుతాగు. దా దిగుతుందిరా ముసలి, బాగానే ఎక్కింది, బాగానే దిగుతుంది. దా ఎట్లుంది అత్త, బాగానే ఉందా? అమ్మో ముసలి బాగానే పైకి పోయి బాగానే వచ్చిందిరా, గట్టిగానే ఉందిరా, గట్టి పానమే. మొత్తానికైతే ఎక్కింది, దిగింది. ఏమో అనుకున్నా భయపడుతుందేమో అనుకున్నా, కానీ భయపడలే. మొత్తానికైతే దిగేసినాం. ఫుల్ ఫ్రెండ్స్, ముసలి బాగానే గట్టిదే, చుక్కలు కనబడ్డాయి అంట, కానీ ఏమంటలేదు. అడుగు ఏమంటదో, ఏమైంది అడుగు, ఏమైంది అత్త పైకి పోయినప్పుడు ఏమైంది అత్త, పైకి పోయినప్పుడు ఏమనిపించింది? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఎక్కలేదు, సో ఇష్టం లేదంట,
నా కూతురు పిరికిది, నేను.
తిరిగిదంట. సో అది మొత్తానికైతే బాయ్ ఫ్రెండ్స్.